Excuse me madam, ఈ క్వశ్చన్ పేపర్స్ని ఒకసారి చెక్ చేయాలి, ఇటు ఇస్తారా?
Yes, ఇవి చెక్ చేయడం ఏంటి బాబు?
ఏమి లేదు, ఈ రోజుల్లో కాలేజీ స్టూడెంట్స్కి క్వశ్చన్ పేపర్స్తో పాటు ఆన్సర్ పేపర్స్ కూడా సప్లై చేస్తున్నారట.
Is it?
Yes, what mister Rajasekhar?
Yes madam, కొన్ని చోట్ల గైడ్స్ కూడా సప్లై అయిపోతున్నాయి.
Is it?
ఆ కేసును నా చేతులతో నేనే పట్టుకున్నాను madam.
All right madam, everything is okay.
అది సరే, మిమ్మల్ని ఎప్పుడో ఎక్కడో చూసినట్లు.
Yes, అదే అఫ్ కోర్స్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ కదండి, ఏ పొలిటికల్ మీటింగ్స్ లోనో ఏ ప్రైమ్ మినిస్టర్ పక్కన చూసుండొచ్చు.
Of course, maybe maybe.
చూడండి, మీ ఎగ్జామినేషన్ టైం అవుతుంది.
Thank you, thank you, right, exam time అవుతుంది.
Hello madam.
Hello.
Hi miss, చాలా పట్టుదలతో ప్రాక్టికల్స్ చేస్తున్నట్టున్నారు, పాస్ అయిపోవాలని.
కాక నీలాగా ప్రతి పనిలోనూ ఫెయిల్ అవడం ఫూల్ అవడం నాకు అలవాట్లేదు.
బై the way, నిన్న బాటనీ పేపర్ బాగా రాశారా?
బ్రహ్మాండంగా రాశాను. 75కు 75 వస్తాయి.
గుడ్. అన్నట్టు స్వపరాగ సంపర్కం గురించి బాగా రాశారా?
ఉదాహరణలతో సహా డీటెయిల్డ్గా రాశాను.
మరక్కడే పప్పులో కాలేశారు. మిగతా వాళ్ళందరూ పరపరాగ సంపర్కం గురించి రాస్తే మీరు రెచ్చిపోయి స్వపరాగ సంపర్కం గురించి అందులోనూ ఉదాహరణలతో సహా పేజీలు పేజీలు రాసేశారు. గుడ్. అందుకు మీ పేపర్ దిద్దే ఆ పెద్ద మనిషి మీకు పెద్ద కోడిగుడ్డు, I mean zero ఇవ్వబోతున్నాడు.
అదేమిటి, నాకిచ్చిన క్వశ్చన్ పేపర్కి నేను కరెక్ట్గానే?
మీరు కరెక్ట్గానే జవాబిచ్చారు మేడం, కాకపోతే ఆ ప్రశ్నాపత్రమే కరెక్ట్ కాదు. కారణం, అది మీకోసం ప్రత్యేకంగా నేను ప్రింట్ చేయించింది.
నువ్వు చెప్పేది నిజమా?
అంతేకాదు, ఇప్పుడు మీరు శక్తివంచన లేకుండా చేస్తున్న ఈ ప్రాక్టికల్స్ లో కూడా మీకు వచ్చే మార్కులు 25కు 0. కారణం, అది యాసిడ్ కాదు, స్వచ్ఛమైన మంచినీరు. అది కూడా మన ప్రతిభే. ఇవి నీళ్లు కావు, యాసిడ్. My God, నా కళ్ళు,
ఏమండి? ఏమండి? ఏమైందండి?
నా కళ్ళు కనపట్టలేదు.
అయ్యో మేడం,
తగలడు బాస్. ఇదిగో, బాగా నటించి మంచి పేరు తెచ్చుకో.
చూపిస్తానా తడాక?
డాక్టర్ ఎలా ఉంది డాక్టర్? ఏమైంది డాక్టర్? అంటే
పోయిందమ్మా,
ఏం పోయింది?
చూపు పోయింది.
My God!
అది కాన్సన్ట్రేటెడ్ యాసిడ్ కాకపోవడం వల్ల మొహం మాత్రం కాలిపోకుండా మిగిలింది. అది అదృష్టం అని చెప్పాలి.
అంటే అతనికి ఇంకా చూపొచ్చే మార్గమే లేదా?
ఓ 15 రోజుల్లో ఢిల్లీ నుంచి డాక్టర్ ధైర్యం అని I specialist ఒకతను వస్తున్నాడు. ధైర్యం వస్తే భయం లేదు. అతనికి చూపు వస్తున్న ధైర్యం నాకుందమ్మా.
అతను ఒకసారి చూడొచ్చా?
వెళ్ళమ్మా, ఆ భాగ్యం ఓదార్చు, వెళ్ళు.
ఎవరు? ఓ డాక్టర్ గారా? డాక్టర్, ఈ సమయంలో నాకేమనిపిస్తుందో తెలుసా? నా కంటి ముందున్న ఈ నల్లటి కాటుకు లాంటి చీకట్లో ఒకదానికొకటి తేడా తెలియక తాడుకి పావుకి, పావుకి తాడుకి, లంగాకి లుంగీకి, లుంగీకి లంగాకి, పెసరట్టుకు దోశకు, దోశకు పెసరట్టుకు, చీకటికి వెలుక్కి, వెలుక్కు చీకటికి తేడా తెలియక నా బ్రతుకంతా అతుకుల బతుకై గతుకులు అతుకై. డాక్టర్, మీరు వెక్కెక్కి ఏడుస్తున్నట్లున్నారు. ఇదేమిటి డాక్టర్, ఉందా లేదా అన్నట్లుగా ఉందేమిటి మీ నడు?
నేను రేఖని, నన్ను మన్నించండి.
ఇందులో మీ తప్పే ఉందండి. ఆ భగవంతుడు నన్ను చీకట్లో బ్రతకమని నోట్బుక్ లో రాసినట్టుగా నా నుదుటి మీద రాశాడు. విధి బలీయమైంది, ఎవరేం చేయగలరు?
ఏది ఏమైనా మీ చూపు పోవడానికి కారణం నేను. నాకు ఏ శిక్ష విధించినా తప్పు లేదు.
రేఖ, అలా అనకండి. చూపు పోయినందుకు నేనేమీ బాధపడటం లేదు. కాకపోతే చూడలేని నన్ను నా కన్న వాళ్ళు చూడటం జరిగితే వాళ్ళు గుండె పగిలి చస్తారు. అలా జరిగినాడు నేను గుండె పగిలి చస్తాను. ఈ గుండె పగిలే కార్యక్రమాలు తలుచుకుంటూ ఉంటే ఇప్పుడే నా గుండె.
చూడండి, ఒక 15 రోజుల్లో I specialist వస్తున్నారట. ఆయన కళ్ళ ఆపరేషన్ చేసి మీకు తప్పకుండా చూపు తెప్పిస్తారు.
అంతవరకు నేను ఇంటికి వెళ్ళలేను, ఈ హాస్పిటల్ వాతావరణంలోనూ ఉండలేను. ఇప్పుడు నేను ఎలా?
ఇక్కడ నా స్నేహితురాలు ఇల్లు ఒకటి ఉంది. ఆమె ప్రస్తుతం ఊళ్ళో లేదు, అక్కడుందరు గాని.
కానీ రేఖ, ఈ కళ్ళు లేని కబోది ఒంటరిగా ఆ ఇంట్లో ఎలా ఉండగలడు? ఎలా బ్రతకగలడు? ఎలా జీవించగలడు?
గోపిగారు, జరిగిన తప్పుకు కారకురాల్ని నేను కనుక మీకు చూపొచ్చే వరకు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని భద్రంగా నేను చూసుకుంటాను.
రేఖ, నువ్వు నువ్వు ఓ I'm sorry రేఖ, నీ చేతులు అనుకుని.